వ్యక్తిగత విషయాలకు ప్రభు గారు చాలా దూరం అని అయితే విన్నాము.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
వ్యక్తిగతంగా ఎవరి ఇమోషన్స్ వాళ్ళేమ్మా.
హ్మ్.
ఒక హీరో హీరోయిన్ కలిసి తిరుగుతున్నట్టు వాళ్ళకి ఏ జత కుదిరింది, వాళ్ళకి my like mindedness, వాళ్ళ గ్రోన్ అప్ పీపుల్, వాళ్ళకి పోయి మనం ఇలా తిరగటం అది అది ఇది అని చెప్పి మనం నీతులు చెప్పాలా?
హ్మ్. హ్మ్.
ఎవరి ఇమోషన్స్ వాళ్ళవి.
<chuckles> అంటే జనరల్‌గా ఆ టైంలో ఏంటంటే ఇలాంటివి చాలా పెద్ద పెద్ద హాట్ టాపిక్స్.
మన
ఎందుకంటే జనాలు కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా అంటే గాసిప్పింగ్ అనేది ఇప్పటికి కూడా చాలా వరకు జరుగుతుంది.
ఈ గాసిప్పింగ్ అనేటువంటిది విపరీతంగా ఉండేది,
అంటే పీపుల్ గాసిప్ అంటే ఎక్కడైనా గానీ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటారు. కానీ అప్పట్లో జర్నలిస్ట్‌లు ఎవరు కూడా ఇలాంటి గాసిప్స్ వైపు వెళ్ళాలి అంటే చాలా ఆచితూచి వ్యవహరించేవారని చెప్పేసి విన్నాము.
అడుగులేసేవాళ్ళు. అంటే ఇది రాసే పత్రికలు వేరుగా ఉండేవి. ఇది మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలో ఎప్పుడు అలా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఒక తప్పుడు హెడ్డింగ్ పెట్టినా, ఒక తప్పు మాట రాసినా సరే I use I feel a lot.
హ్మ్.
ఒక సందర్భంలో ఒక మాట నేను రాసాను, ఎంత పశ్చాత్తాపడ్డానో అది దానికి నేను ఇప్పటికైనా నేను క్షమాపణ చెప్పుకుంటాను.
హ్మ్.
నాకు రాత్రి సినిమాలో ఒక రాత్రి the Ram Gopal Varma రాత్రి సినిమాలో వాళ్ళు ఆ సినిమాలో హీరోయిన్గా ఒక అమ్మాయి, అమ్మాయి పేరు ఏదో ఉంది,
ఎలాంటి సందర్భ రాత్రి. అవును. రేణ్ రేవతి గారు. హ్మ్. హీరోయిన్ 'రాత్రి' మూవీలో రేవతి గారే కదా!
రేవతి కాదమ్మా, రాత్రి రేవతి కాదు, ఏదో ఉంది ఒక అమ్మాయి పేరు, నా నార్త్ అమ్మాయి, ఊర్మిళ కూడా కాదు, రేణుకా సహాని, రేణు సహాని ఏదో ఉంది, కాదు కదా, రేణుకా సహాని కూడా కాదు, ఒక అమ్మాయి.
హ్మ్. ఎవరు 'ఊర్మిళ'? రేణు ఆ! ఓకే. ఎవరో ఒకరు. ఆ!
అయితే ఆ అమ్మాయి ఆ సినిమాకి లక్షన్నర అడిగిందంట.
హ్మ్.
నేను దానికి రాత్రికి లక్షన్నర అడిగిన రేణు అనేది హెడ్డింగ్ పెట్టా.
ఓహ్!
అది ఓవర్లాప్గా వెళ్ళిపోయింది. అంటే రాత్రి సినిమాలో నటించినందుకు లక్షన్నర డిమాండ్ చేసిందని చెప్పడం నా ఉద్దేశం, అంతే తప్ప దాంట్లో చిన్న చమత్కారం ఉందిలే, చిన్న ఫన్ ఉంది కదా అనుకొని పెట్టాను.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
కానీ తర్వాత అది ఎంత బ్యాడ్ సెన్స్ క్రియేట్ చేసింది. రాత్రికి లక్షన్నర అడిగిన పేరు గుర్తురావట్లే ఆ అమ్మాయి అంటాం.
ఆ!
నిజంగా to my ethics I felt very humiliated and very very కావాలని కాదు, ఇది ఓవర్లాప్ వెళ్ళింది, తర్వాత రిపెంటెడ్ కాబట్టి అది కాదు.
అది మీరు కావాలని పెట్టింది కాదు. ఆ!
ఇండస్ట్రీకి సంబంధించిన కాంట్రవర్సీస్ ఉన్నాయా ఎవరిని కేర్ చేయలే.
హ్మ్.
చాలా చాలా ఘాటైన విమర్శలు, ఘాటైన ప్రశ్నలు అడిగి నిలదీసి రాసిన వాడిని నేను.
హ్మ్.
నైన్టీన్ నైంటీ ఎయిట్లో నాకు జర్నలిస్ట్గా, బెస్ట్ జర్నలిస్ట్గా నంది అవార్డు వచ్చింది. ఆ సంవత్సరం నేను ఫోకస్ అని ఒక శీర్షిక పెట్టాను.
ఫోకస్. హ్మ్.
ఆ శీర్షిక ద్వారా నేను చేసిన ఇంటర్వ్యూలు సెన్సేషన్ ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్.
ఆ సంవత్సరం నాకు బెస్ట్ జర్నలిస్ట్గా అవార్డు వచ్చింది.
సో, ఇప్పటికి మీరు చేసే ప్రతి ఇంటర్వ్యూ సెన్సేషనే. ప్రభు గారి ఇంటర్వ్యూ అంటే మొత్తం అంటే ఎక్కడా పాజ్ చేయకుండా మొత్తం అంతా చూస్తూ ఉంటాం మేము. అంత క్లియర్‌గా ఉంటాయి మీ క్వెషన్స్. అంటే ఆహ్, మీన్ అంటే ఎక్కడైనా కానీ ఎవరి ఇంటర్వ్యూలో అయినా గానీ కొంతలో కొంత నాన్‌సెన్స్ ఉంటుంది అంటారు. బట్ నాన్‌సెన్స్ అనేది ఏమీ ఉండదు. అక్కడంతా కంప్లీట్
సెన్స్ ఎంత గొప్పగా ఉంటుందో తెలియదు కానీ నాన్ సెన్స్ అనుకుంటే చాలు. That is what I feel.
<laughs> Yeah!
ఒక ఇంటర్వ్యూలు చేసేటప్పుడు కానీ మనకు ఇంటర్వ్యూ ఇవ్వటం అనేటువంటిది ఇచ్చిన వాడికి ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ సెలబ్రిటీస్కి ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం ఏంటమ్మా?
హ్మ్.
ఇప్పుడు మన ఇంటర్వ్యూ వల్ల వాళ్ళకేం స్టార్లు కాలేరు వాళ్ళు.
అవును.
స్టార్ అయ్యాక మనం ఇంటర్వ్యూలు చేస్తాం.
హ్మ్.
వాళ్ళు స్టార్స్ అయిన తర్వాత, వాళ్ళు సంథింగ్ అయిన తర్వాతనే మనం ఇంటర్వ్యూలో అడుగుతాం మనం.
అవును. హ్మ్. అవును.
ఆ ఇంటర్వ్యూ ఇవ్వటం అనేటువంటిది అతనికి ఒక ఎంటర్టైనింగ్గా ఉండాలి, మనకు ఒక ఇదిలాగా ఉండాలి.
హ్మ్.
అంతేగాని వీడికి ఇంటర్వ్యూ ఎందుకు ఇచ్చారా అని కొరితో తలగొక్కున్నట్టు ఉండకూడదు.
<chuckles>
Celebrity should not feel humiliated or uncomfortable with an interview. He must feel happy with the interview.
హ్మ్. హ్మ్.
That is what I feel. దాంట్లో భజన అంటారు కొంతమంది, కొంతమంది ఏమో డబ్బా అంటారు, అనుకోనివ్వండి.
హ్మ్.
మా ఫీల్డ్ ఏంటి, దీనికి ఉన్న లిమిటేషన్స్ ఏంటి.
ఎప్పుడైనా ఇలాంటివి మీ దృష్టికి వచ్చాయా సార్? అంటే మీరు ఒక గొప్ప ఇంటర్వ్యూ చేసినా కానీ దాన్ని ఓర్వలేని వాళ్ళు ఎవరో ఒకళ్ళు దాన్ని విమర్శించడం ఇలాంటివి మీ దృష్టికి ఎప్పుడైనా వచ్చాయా?
వస్తుంటాయి, ఎందుకు ఉండదు.
హ్మ్.
మనం చేసేటువంటిది ప్రతిదీ మనకున్న వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అనుకుంటాం, వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అనుకుంటాం.
ఎలా అనిపిస్తుంది సార్ అసలు మీరు ఎలా ఫీల్ అవుతారు ఆ టైంలో? హ్మ్.
అయినా ఈ రోజున <clears throat> మనం చేసిన ఇంటర్వ్యూస్ని కానీ వాటిని కానీ ఒక అనలిటికల్ దీంట్లో అప్రిషియేషన్ వస్తుంది, అలాగనే విమర్శించే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాడు అంటాడు దాని కింద పెట్టే కామెంట్లు చాలా పనికి మాలిన కామెంట్లు ఉంటాయి.
కామెంట్స్ చదువుతారా సార్ మీరు కామెంట్స్?
ఒకటి రెండు చూసి వదిలేస్తా, అసలు పట్టించుకుని కూడా పట్టించుకుని.
హ్మ్.
ఒక్కొక్కడు పెడుతుంటాడు, అర్థం పర్థం ఉండదు వాటికి, చాలా సెన్స్లెస్గా అనిపించుద్ది.
అవును. అంటే కామెంట్స్ పెట్టే వాళ్ళు కంపల్సరీగా పైనున్న ఇంటర్వ్యూని చూసే కింద కామెంట్స్ పెడతారు కదా!
అవునవును,
అంత పనిలేని వాళ్ళు ఇంటర్వ్యూ మాత్రం ఎందుకు చూడాలి సార్ అసలు?
ఇంకా దానికి మనం అది ఒక ఏ రియాక్ట్ అయ్యేటువంటి విధానం కూడా కొంతమంది చాలా చండాలంగా రియాక్ట్ అవుతుంటారు.
<chuckles>
ముఖ్యంగా ఆడపిల్ల, నా మా గురించి దాని గురించి కదమ్మా, ఒక ఆడపిల్ల ఒక యాంకర్ అయ్యి ఉండి ఒక ఇంటర్వ్యూ చేస్తుంటే కొంతమంది ఆడపిల్లలు అంటే కొంచెం ఎక్స్ట్రావగంజీగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
తెలిసి తెలియనితనం తప్ప మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే అలా అలా కామెంట్ చేస్తామా?
హ్మ్. హ్మ్.
ఆడ ఆడపిల్లలు ముఖ్యంగా ఆడపిల్లల్ని చాలా చండాలపు కామెంట్లు పెడతారమ్మా.
ఖచ్చితంగా చెయ్యం కదా సార్. హ్మ్.
అది నాకు చాలా బాధ కనిపిస్తుంది. మన మీద పెట్టే వాటిని we don't care, ఎన్నెన్నో చూసాం ఇటటి అన్ని, ఎవరైనా కామెంట్లు కేర్ చేయాల్సిన అవసరం లేదు.
కానీ అలాంటివి హ్మ్.
ఆడపిల్లల గురించి రాసే మాటలు, ఆ కింద పెట్టే కామెంట్లు మాత్రం చాలా కోపం తెప్పిస్తే బాధ కలిగిస్తాయి.
హ్మ్.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.